గుమగుమలాడే దొండకాయ పచ్చడి గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు పది ఎండుమిరపకాయలు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, టేబుల్ స్పూన్ అండి, ఇంగు కొంచెం, మెంతులు ఒక అర స్పూను, ఇవన్నీ వేయించుకోవాలి. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాండి పెట్టి వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకున్న మిరపకాయలు అవన్నీ కూడా మనం చక్కగా ఇలా దంచేసుకుంటున్నాం. రోటి పచ్చడి చాలా కమగుమగుమలు ఆడుతుందండి. రోటి పచ్చడి అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసామంటే సరిపోతుంది. ఈ పది మిరపకాయలకి మనం చెప్పిన ఈ క్వాలిటీ క్వాంటిటీకి మొత్తం కూడా ఒక స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. ఒక చిన్న చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. ఇట్లాగా నానబెట్టుకో అంటే చిన్న ఉండ, ఇంత ఉండ చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. దీనికి సరిపడా ప ఒక ఏడు దొండకాయలు సరిపోయాయండి. దీనికి ఏడు దొండకాయలని ముందు మనము ఇట్లా కట్ చేసి, మనం మిరపకాయలు వేయించుకున్నాం కదండి బాండి, దాంట్లోనే కొద్దిగా ఒక టూ మినిట్స్ అట్లా ఇట్లా ఆయిల్లో వేడిగా తిప్పేసాం. ఎందుకంటే మరి పసరు వాసన రాకుండా ఉంటాయి అని చెప్పి బాగా చక్కగా మామిడికాయ పచ్చడిలాగా ఉంటుందండి. ఇది సేమ్ యాజ్ it is మామిడికాయ పచ్చడిలాగా ఉంటుంది. దానికోసంగా ఇట్లా బాగా వేడి చేసి పక్కన పెట్టుకున్నాం. ఊరికే జస్ట్ అట్లా వేడి చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మెదిగిన దాంట్లో దాంట్లో కొంచెం మిరపకాయలు మెదగగానే కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు వేసి ఇట్లా చక్కగా మెత్తగా కూడా ఇట్లా చేసేసుకోవాలి. మెత్తగా అయిన దాంట్లో మనం కొంచెం బాగా మెత్తగా మెదిగినాక చూడండి చక్కగా ఎట్లా మెదిగిందో. ఎంతకాలమైందండి ఇట్లా రోటి పచ్చళ్ళు అందరు మానేశారండి. అమ్మమ్మ గారు నానమ్మ గారు వాళ్ళ ఇంట్లో తినేవాళ్ళేమో, మీ నాన్న వాళ్ళండి, మీరు కాదు, మీ అమ్మమ్మ నాన్నలు మీ అమ్మమ్మ నాన్నగారు ఇంట్లో తినుంటారు. మీరైతే అస్సలు చూసుండరులేండి రోళ్ళు రోకళ్ళు ఇవన్నీ కూడా. ఏమంటే బాగా జనరేషన్ ఫాస్ట్ అయిపోయింది కదా, మిక్సీలు గ్రైండర్లు వీటికి అలవాటు పడిపోయారు. అందుకని ఇప్పుడు దీంట్లో మనం దొండకాయలు వేసాము. కొంచెం అట్లా నూనెలో కొంచెం వేడి చేసిన దొండకాయలు అయితే ఇట్లా వేసి దీన్ని చక్కగా ఇలా కరివేపాకు కొంచెం దాంట్లోనే వేసేస్తామండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా, ఎండుమిరపకాయలతో పాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే మంచి చక్కగా స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ అండి అది. ఇది మళ్ళీ ఒక టూ డేస్ మాత్రమే ఉంటుందండి. ఏమంటే ఎక్కువ రోజులు ఉంటే ఇవన్నీ త్వరగా పాడైపోతుంది. అందువల్ల టూ త్రీ డేస్కి అంతా కూడా మనం దీన్ని వాడేసుకోవాలి చక్కగా. ఇవన్నీ ఏంటంటే డైలీ పచ్చళ్ళు అండి, ఎప్పటికప్పటికి నిల్వ పచ్చళ్ళు అయితే కాదు. మనం ఒక టూ వన్ ఆర్ టూ డేస్లో వాడేసుకోవాలి. అప్పటికప్పటికైతే చక్కగా దీంట్లో నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి ఎంత బాగుంటుందో. కమ్మటి నెయ్యి వేసుకుని దొండకాయ పచ్చడి వేసుకుంటే సేమ్ మనకి మామిడికాయలు దొరకని సీజన్లో అయితే సేమ్ మామిడికాయలాగే ఉంటుంది. మామిడికాయ పచ్చడినే మనకి మరిపిస్తుంది ఇది చక్కటి దొండకాయ. ఏమంటే చాలామంది దొండకాయలు ఇష్టపడరండి తినడానికి.
పిచ్చి దొండకాయలు, పాడు దొండకాయలు అని తిడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇట్లా పచ్చడిలాగా చేసి పెట్టేసామంటే చక్కగా మనం తినేసేయచ్చు. దీన్ని తీసుకొని ఇట్లా తోడేసుకోవాలి. ఇప్పుడు తోడేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఒక ప్లేట్ అన్నం తినేయచ్చండి.